Jersey number eighteen అనగానే ప్రతి క్రికెట్ ఫ్యాన్ కూడా గుర్తొచ్చే ఒకే ఒక్క పేరు విరాట్ కోహ్లీ. కానీ smriti mandhana మాత్రం ఆ జెర్సీ నెంబర్కు ఒక కొత్త గుర్తింపును తెచ్చిపెట్టింది. వాళ్ళ అన్నం చూసి ఇన్స్పైర్ అయ్యి క్రికెట్ ఆడడం మొదలుపెట్టిన smriti mandhana ఈ రోజు women's cricket లో బెస్ట్ బ్యాటర్. కేవలం తొమ్మిది సంవత్సరాల వయసులోనే అండర్ ఫిఫ్టీన్ జట్టుకు సెలెక్ట్ అయింది. కేవలం పదకొండు సంవత్సరాల వయసులోనే అండర్ నైన్టీన్ జట్టుకు సెలెక్ట్ అయింది. smriti mandhana యొక్క క్రికెట్ జర్నీ చాలా చిన్నప్పటి నుండే మొదలైంది. ఒత్తిడి సమయాల్లో ఆడలేకపోతుందని చోకర్ అని పేరు తెచ్చుకున్న smriti mandhana ఈ రోజు వరల్డ్ ఛాంపియన్. smriti mandhana యొక్క క్రికెట్ జర్నీ చూస్తే ఒక బ్లాక్ బస్టర్ సినిమా లాగానే అనిపిస్తుంది. అయితే మొట్టమొదటి I C C one day world cup గెలిచి భారత మహిళా క్రికెట్లో మార్పు తెచ్చిన మన మహిళా క్రికెటర్ల గురించి మనం తెలుసుకుంటా ఉన్నాం. ఇందులో భాగంగా ఇప్పటికే మనం deepti sharma, రేణుకా సింగ్ ఠాకూర్, pratika rawal, richa ghosh, Jemimah Rodrigues ఈ ప్లేయర్ల అందరి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు లేటెస్ట్ గా ఈ ఎపిసోడ్ సిక్స్ లో మనం smriti mandhana గురించి తెలుసుకుందాం. smriti mandhana పంతొమ్మిది వందల తొంభై ఆరు జూలై పద్దెనిమిదో తారీఖు మహారాష్ట్రలోని ముంబై సిటీలో పుట్టింది. అయితే smriti mandhana ఫ్యామిలీ ఫస్ట్ నుండి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అన్నమాట. అయితే ముంబై లాంటి సిటీలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళ కష్టాలు ఏ విధంగా ఉంటాయనేది. అయితే ముంబై లాంటి పెద్ద సిటీలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి పెద్ద పెద్ద కలలు కనడం అనేది అదొక కలగానే మిగిలిపోతుంది అన్నమాట. కాకపోతే smriti mandhana ఫ్యామిలీ మాత్రం కాస్త డిఫరెంట్. smriti mandhana తన అన్నైన శ్రవణ్ క్లబ్ లెవెల్ క్రికెట్ ఆడడం చూసి తాను కూడా క్రికెటర్ కావాలని ఆశించింది. వాళ్ళ ఫ్యామిలీ కూడా స్మృతిని ఎంకరేజ్ చేసింది. అలా చిన్నప్పటి నుండే క్రికెట్ ఆడడం మొదలుపెట్టిన smriti mandhana ప్రతి ఒక్కరిని ఇంప్రెస్ చేసుకుంటూనే వచ్చిందనమాట. అంటే మంచి క్లాస్ షాట్లు కొట్టడం, అదే విధంగా మంచిగా డిఫెండ్ చేయడం. ఓ రకంగా చెప్పాలంటే మన దగ్గర పుట్టుకతో వచ్చిన విద్య అంటారు కదా, smriti mandhana బ్యాటింగ్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా అదే అనిపించింది అనమాట, ఈమెకు పుట్టుకతోనే బ్యాటింగ్ వచ్చా అని. తన స్కూల్లో అదే విధంగా తను ప్రాక్టీస్ చేసే క్లబ్లో తన స్ట్రోక్ ప్లే తోటి ప్రతి ఒక్కరిని ఇంప్రెస్ చేసింది smriti mandhana. అందుకే జస్ట్ తొమ్మిది సంవత్సరాల వయసులోనే అండర్ ఫిఫ్టీన్ జట్టుకు సెలెక్ట్ అయింది. ఆ తర్వాత జస్ట్ పదకొండు సంవత్సరాల వయసులోనే అండర్ నైన్టీన్ జట్టుకు కూడా సెలెక్ట్ అయింది స్మృతి. కానీ team india కు ఆడడం కోసం smriti mandhana కొంతకాలం వేచి ఉండాల్సి వచ్చింది. రెండు వేల పదమూడు ఏప్రిల్ ఐదో తారీఖు smriti mandhana తన ఫస్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడిందన్నమాట. బంగ్లాదేశ్కి అగెనెస్ట్ గా ఫస్ట్ టీ ట్వంటీ మ్యాచ్ ఆడిన smriti mandhana అందులో ముప్పై తొమ్మిది రన్స్ అనేటివి వేసి ఒక డీసెంట్ ఇన్నింగ్స్ ఆడింది. టీ ట్వంటీలలో డెబ్యూ చేసిన ఐదు రోజులకి అంటే అదే బంగ్లాదేశ్ టీమ్ తోటి జరిగిన వన్డే సిరీస్ లో కూడా smriti mandhana తన ఓడిఐ డెబ్యూ అనేది చేసింది. smriti mandhana ఓడిఐలలో కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేసుకుంటూ వచ్చిందనమాట. అంటే ఒక ఫ్యాక్ట్ చెప్పాలంటే తను ఫస్ట్ ఆడిన పది ఓడిఐ ఇన్నింగ్స్లలో జస్ట్ ఒకే ఒక్కసారి సింగిల్ డిజిట్ అవుట్ అయింది. అంటే కొత్తగా ఇంటర్నేషనల్ లెవెల్లో క్రికెట్ ఆడడం మొదలుపెట్టిన ఒక క్రికెటర్ కు ఇది బెస్ట్ స్టార్ట్ అనే మనం చెప్పుకోవచ్చు. అలా ఓడిఐలలో కన్సిస్టెన్సీ గా బ్యాటింగ్ చేసిన స్మృతి మందనకు సంవత్సరం తర్వాత అంటే రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదమూడో తారీఖు ఇంగ్లాండ్ కి అగెనెస్ట్ గా టెస్ట్ క్రికెట్ లో కూడా ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ అనేది లభించింది. అలా రెండు వేల పద్నాలుగు నుండే team india కు smriti mandhana మూడు ఫార్మాట్ల ప్లేయర్ గా మారిపోయిందన్నమాట. ఫస్ట్ ఉండేలో కూడా smriti mandhana యొక్క బ్యాటింగ్ కొంచెం డిఫరెంట్ గా ఉండేది. smriti mandhana యొక్క టైమింగ్, అదే విధంగా ప్లేస్మెంట్, అదేవిధంగా కావాల్సిన టైంలో అగ్రెసివ్గా బ్యాటింగ్ చేయడం, ఇవన్నీ కూడా స్మృతి మందానను మిగిలిన బ్యాటర్ల నుండి మిగిలిన ప్లేయర్ల నుండి కొంత డిఫరెంట్గా చూపించినాయి. స్మృతి మందాన team india కు డెబ్యూ చేసినప్పటి నుండి చాలా వరల్డ్ కప్లు ఆడింది. రెండు వేల ఇరవై రెండులో ఏషియా గేమ్స్లో గోల్డ్ మెడల్ గెలిచింది. అదేవిధంగా అదే సంవత్సరం జరిగిన కామన్వెల్త్ గేమ్స్లో సిల్వర్ మెడల్ కూడా గెలిచింది. కానీ ఒక ప్రపంచ కప్ మాత్రం గెలవలేదు. అందుకే రెండు వేల ఇరవై రెండులో జరిగిన వన్డే వరల్డ్ కప్లో మన team india గ్రూప్ స్టేజ్ నుండి ఇలా బయటకు వచ్చేసిన తర్వాత smriti mandhana తన బ్యాటింగ్ పైన ఫోకస్ పెట్టింది. తను ఎక్కడ తప్పు చేస్తున్నా అనే విషయాన్ని అర్థం చేసుకుంటూ తన బ్యాటింగ్ను మెరుగుపరుచుకుంటూనే వచ్చిందన్నమాట అప్పౌండలి smriti mandhana. ఇక ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో wpl ఎంట్రీ ఇచ్చింది. ఆ wpl కోసం జరిగిన వేలంలోనే ఆర్సీబీ ఇంకో జెర్సీ నెంబర్ ఎయిటీన్ని తమ టీంలో చేర్చుకున్నదన్నమాట. అయితే smriti mandhana కెప్టెన్సీలో WPL ఫస్ట్ సీజన్లో ఆర్సీబీ చాలా దారుణమైన ప్రదర్శనలు చేసింది. కానీ సెకండ్ సీజన్లో smriti mandhana కెప్టెన్సీలో ఆర్సీబీ జట్టు టైటిల్ అందుకున్నదన్నమాట. అప్పటి వరకు ఆర్సీబీ యొక్క మెన్స్ టీం కూడా సాధించలేంది smriti mandhana కెప్టెన్సీలోని జట్టు సాధించిందన్నమాట. అదేవిధంగా ఇంటర్నేషనల్ లెవెల్లో కనుక మనం చూసుకుంటే smriti mandhana ఆడిన ఏడు టెస్టు మ్యాచ్లలో ఆరు వందల ఇరవై తొమ్మిది రన్స్ చేసింది. నూట పదిహేడు వన్డే మ్యాచ్లలో ఐదు వేల మూడు వందల ఇరవై రెండు రన్స్ చేసింది. నూట యాభై మూడు టీ ట్వంటీ మ్యాచ్లలో మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఇంటర్నేషనల్ రన్స్ అనేటివి చేసింది smriti mandhana. అదేవిధంగా ఓడిఐ ఫార్మాట్లో నెంబర్ వన్ బ్యాటర్గా కూడా నిలిచింది. smriti mandhana దగ్గర అన్ని ఉన్నాయి, సెంచరీలు ఉన్నాయి, రన్స్ ఉన్నాయి. కాకపోతే లేనిది ఏంటిది? ICC title. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో smriti mandhana దాన్ని కూడా సాధించేసింది. ఏ స్మృతి అయితే సెమీఫైనల్ అదేవిధంగా ఫైనల్ లాంటి కీలకమైన మ్యాచ్లలో ఒత్తిడికి లొంగిపోయి సరిగ్గా పర్ఫామ్ చెయ్యదు అని పేరు తెచ్చుకున్నదో అదే smriti mandhana ఈ రెండు వేల ఇరవై ఏడు ఉమెన్స్ వరల్డ్ కప్లో మన team india కు హైయెస్ట్ రన్ గెటర్. ఇదే smriti mandhana యొక్క స్టోరీ మనకు చెప్తా ఉన్నది. మనం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వస్తే ఏంటి, మనం పెద్ద పెద్ద కలలు కనవచ్చు. ఎందుకంటే కష్టం అదేవిధంగా కన్సిస్టెన్సీ ఈ రెండు ఉంటే ఎంత పెద్ద కలలైనా పూర్తి చేసుకోవచ్చు అని.